ఏపీలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలు శనివారం విడుదల కాబోతున్నాయి. ఉదయం పదకొండు నుంచి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలు విడుదలవుతాయి. ఇదిగో మా కళాశాలలో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారు యాకుందేందు తుషారహార అంటూ ప్రతిరోజు మేము పూజ చేస్తాం. సరస్వతి శ్లోకం లేకుండా ఏ క్లాసులోనూ నేను పాఠాన్ని చెప్పను. సంస్కృతం దేవభాష కాబట్టే పాఠం చెప్పేటప్పుడు చెప్పులు వేసుకోను నేను. ప్రతిరోజు కళాశాలలో యాకుందేందు తుషారహార అంటూ పిల్లలు రాగయుక్తంగా పాడతారు. ఏ క్లాసు వాళ్ళైనా సరే తప్పకుండా ఈ అమ్మవారి శ్లోకాన్ని పఠించిన తర్వాత గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పిన తర్వాతే నేను పాఠ్యాంశాన్ని బోధించాను. ఈ అలవాటు ఏదైతే ఉందో ఇది ఇప్పుడు వచ్చిన అలవాటు కాదు. పదిహేను సంవత్సరాలుగా ఇదే విధానాన్ని నేను కొనసాగిస్తూ ఉన్నాను. ముందు ఏదో ఒక ప్రార్థన ప్రతి తరగతిలోనూ జరగాలి. ఆ తర్వాత గురువు యొక్క విశిష్టతను తెలిపే గురుబ్రహ్మ శ్లోకాన్ని ప్రతి విద్యార్థి పఠించేలాగా తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటాను. విద్యార్థి యొక్క ప్రతిభను మార్కుల యొక్క కొలమానాలతో ఎప్పటికీ కొలవలేం. అందువల్ల విద్యార్థుల్లో అంతర్గత శక్తులను మేల్కొల్పడానికి ప్రతి ఉపాధ్యాయుడు పాటుపడాలి. రిజల్ట్స్ వచ్చే సమయంలో అందరం కలిపి ఇలా పూజ చేసుకున్నాం. ఎందుకంటే అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు అందరిపైన ఉండాలి కదా. అందరూ చాలా చక్కగా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలని కోరుకుంటున్నాం. అదిగో రిజల్ట్స్ వేళ రాగానే వచ్చింది. అదిగో పదకొండు గంటలు అవుతోంది. అందరం చకచక ఎవరి ఫోన్లు వాళ్ళు పట్టుకుని రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఆ వచ్చినటువంటి మార్కుల్ని చూస్తూ ఉన్నాం. చాలా సందడిగా ఉంది అక్కడ వాతావరణం అంతా. ఏడాదంతా కష్టపడినటువంటి ఫలితం ఈ రిజల్ట్స్ రూపంలోనే అందుతుంది. ఈ రిజల్ట్స్ వచ్చే వేళ ఒక విధమైనటువంటి వాతావరణం స్తబ్దత నెలకొంటుందంతా. లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ కూడా నన్ను చాలా ఆనందంగానే ఉంచాయని చెప్పాలి. రెండు సెక్షన్స్కి మొత్తం తరగతిలోని విద్యార్థులందరూ కూడా నైంటీ నైన్ స్కోర్ చేశారు. ఇది చాలా ఆనందకరమైన విషయం ఆ సంవత్సరం అయితే. మిగతా సెక్షన్స్ విద్యార్థులు కూడా అలాగే చాలా ఎక్కువ మందికి నైంటీ నైన్స్ రావడం జరిగింది. ఆ సంవత్సరం నాకు చాలా ఆనందం కలిగించింది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఆనందంగా ఉన్నాను. అదిగో రిజల్ట్స్ తెలుస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉన్నాను. ప్రతి వాళ్ళు నైన్టీ నైన్స్ వచ్చాయండి సాంస్క్రిట్లో అని చెప్తూ ఉన్నారు. అందరి రిజల్ట్స్ చూసుకుంటూ ఉన్నాం. ఒక పక్కన ఆనందం, ఇంకో పక్కన బా మంచి మంచి మార్క్స్ వస్తున్నాయని ఇంకో వైపున కేరింతలు కొడుతూ ప్రతి వాళ్ళు హ్యాపీగా ఉన్నాం అక్కడ. గురుస్థానం చాలా బరువైంది అంటూ ఉంటారు. విద్యార్థిలోని గెలుపునే గురువులు తమ యొక్క విజయంగా భావిస్తూ ఉంటారు. అందుకే వారి యొక్క కృషి కోసం అహర్నిశలు కష్టపడతారు. వారి విజయంలోనే తమ ఆనందాన్ని ఎల్లప్పుడూ వెతుక్కుంటూ ఉంటారు.
మీలో ఎవరైనా ఇంటర్మీడియట్ రాసారా? మీ రిజల్ట్స్ ఎలా వచ్చాయి? మీ అనుభూతులు ఏమిటి? కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తప్పకుండా తెలియచేయండి. ఈ అకాడమిక్ నుంచి ఇంటర్మీడియట్లో చాలా మార్పులు వస్తున్నాయి. సిబిఎస్ఈ ప్యాటర్న్ని ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు ఈ సంవత్సరం నుంచి మొదలు పెడుతూ ఉన్నారు. అంతేకాకుండా అకాడమిక్ ఇయర్స్ కూడా ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచే మొదలవుతున్నాయి. ఇది కూడా చాలా పెద్ద మార్పనే చెప్పాలి. అకాడమిక్ ఇయర్లో ఫిబ్రవరి నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయట. ఇదంతా అయిపోయిన తర్వాత మేము అందరం కలిపి ఒక గృహప్రవేశ కార్యక్రమానికి వెళ్ళాం. మా స్టాఫ్ అంతా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అదిగో గృహప్రవేశం నాటి వీడియోయే ఇది. సత్యనావ్రతం చేసుకున్నారు. ఆ చిత్రాలు కూడా తీశాను. ఇల్లైతే చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా నచ్చింది నాకైతే. ఇంటీరియర్ చాలా చాలా అద్భుతంగా చేయించారు. నన్నైతే విశేషంగా ఆకర్షించింది. ప్రతిదీ చూడముచ్చటగా ఉంది. కలర్స్ కూడా లేటెస్ట్గా ఉన్నాయి. చాలా బాగుంది ఓవరాల్గా. మాకు రిజల్ట్స్ ఇచ్చిన ఆనందం, ఫంక్షన్కి వెళ్ళిన ఆనందం ద్విగుణీకృతం అయ్యాయి. మా ట్రీట్ ఇలాగే సాగింది. రిజల్ట్స్ ఇచ్చినటువంటి ఆనందాన్ని ఇదిగో ఈ గృహప్రవేశం భోజనంతో రెట్టింపు చేసుకున్నాం. ఇలా ఈ రోజంతా ఆనందంగా గడుపుతూ ఇళ్ళకి వెళ్ళిపోయాం. మీ ఇంట్లో ఎవరైనా ఇంటర్మీడియట్ రాసారా? వాళ్ళ రిజల్ట్స్ ఎలా వచ్చాయి? కామెంట్ బాక్స్లో తప్పకుండా మీ ఒపీనియన్ పోస్ట్ చేయండి. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu YouTube channel. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ విధానంలో వచ్చేటువంటి మార్పుల్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను.